ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విజయవంతంగా బందరు పోర్టును నిర్మించటము, ఆ పోర్టు నిర్మాణము వేగంగా జరగటము ఈనాడు పత్రికకు నచ్చినట్లు లేదు. బందరు పోర్టులో దాని గురించి రకరకాల పచ్చ మీడియాల విమర్శలు వస్తున్నాయి. నిజానికి బందరు పోర్టు నిర్మాణానికి చిత్తశుద్ధితో కృషి చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని నిస్సందేహంగా చెప్పవచ్చు. బందరు పోర్టు ఎన్నికల షెడ్యూల్కు ఐదు రోజుల ముందు చంద్రబాబు సంత శంకుస్థాపన చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల ఆ విషయాన్ని ప్రజలు గుర్తు మర్చిపోతారని అనుకుంటాడు, కనీసం ఆ ప్రాంత ప్రజలైనా గుర్తుపెట్టుకుంటారు. బందరు ప్రాంతంలోని ఇరవై రెండు గ్రామాలను బలవంతు భూసేకరణ పేరుతో ముప్పై మూడు వేల ఎకరాల పేద సన్నకారు రైతుల భూమిని లాక్కున్నాడు చంద్రబాబు. రెండు వేల పంతొమ్మిది మార్చి పన్నెండవ తేదీన ఎన్నికల షెడ్యూల్ వస్తుందనగా మార్చి ఏడవ తేదీన వచ్చి బందరు పోర్టుకు శంకుస్థాపన చేశాడు. ఎంత నంగనాచిత్వం, నెరజాణిత్వం! దాని గురించి ఎక్కడా పచ్చ మీడియా ప్రస్తావించదు. అప్పటికి పర్యాణ పర్యావరణ అనుమతులు లేవు, బ్యాంకు లోను లేదు, భూసేకరణ లేదు. ఆ శంకుస్థాపన ఖర్చు ఎనిమిది పాయింట్ ఆరు సున్నా కోట్లు చేశారు. జరగని పోర్టు పనులకు శంకుస్థాపన పేరుతో ఎనిమిది పాయింట్ ఆరు సున్నా కోట్లు నొక్కేశారు. బందరు పోర్టు డెవలప్మెంట్ అయితే అక్కడ ఎక్కువగా ఉండే కాపులు, బీసీలు బాగా లబ్ధి పొందుతారు. బందరు పోర్టు డెవలప్మెంట్ అయితే రామోజీ వియ్యంకుడు నవయుగ చౌదరికి చెందిన కృష్ణపట్నం పోర్టు దెబ్బతింటుంది అని బాబు దానిని అసలు పట్టించుకోలేదు. బందరు పోర్టును పట్టించుకోలేదన్న విషయాన్ని ప్రజలు గుర్తిస్తున్నారు. ఐదు వేల నూట యాభై ఆరు కోట్లతో బందరు పోర్టు పనులకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు మే ఇరవై రెండు శంకుస్థాపన చేసి పదిహేడు వందల ఎకరాల ప్రభుత్వ భూమిలో మాత్రమే పనులు ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి మొదటి నౌక వచ్చేలా పోర్టు పనులు జరుగుతున్నాయి. మనకున్న తొమ్మిది వందల డెబ్భై నాలుగు కిలోమీటర్ల పొడవైన సుదీర్ఘ తీర ప్రాంతాన్ని సద్వినియోగం చేసుకుంటూ బ్లూ ఎకానమీ, నీలి విప్లవం తెచ్చేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇరవై వేల కోట్లతో తీరం వెంట మౌలిక సదుపాయాలు వస్తాయి. ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక పోర్టు లేదా ఫిషింగ్ హార్బర్ లేదా ల్యాండింగ్ సెంటర్లు ఏర్పాటు చేయాలనేది తెలంగాణ వైసీపీ ప్రభుత్వ నిర్ణయం. ఇరవై ఏడు వేల కోట్లతో నాలుగు పోర్టులు పదహారు వేల కోట్లు ఖర్చు చేస్తారు. పది షిఫ్ ఫిషింగ్ హార్బర్లు మూడు వేల ఏడు వందల తొంభై మూడు కోట్లు ఖర్చు చేస్తారు. ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు రెండు వందల కోట్లు చేపట్టారు జగన్మోహన్ రెడ్డి. ఇది తీరం వెంబడి ప్రజల్లో ఒక సంచలనంగా వాళ్ళు చర్చించుకుంటున్నారు. తమ భవిష్యత్తు ఎలా మారనున్నదో వారు అర్థం చేసుకుంటున్నారు. దీనివల్ల ముఖ్యంగా మత్స్యకార జాతులు, చేపలు పట్టు వృత్తిగా జీవించేవాళ్ళు, అలాగే ఎగుమతి దిగుమతుల వ్యాపారము, అన్ని రకాల వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి బ్లూ ఎకానమీ అద్భుతమైన కెటలిస్ట్, ప్రేరక శక్తిగా పనిచేస్తుందని భావించవచ్చు. హైదరాబాదులో జరిగినట్లుగా IT సెంటర్లు, IT hub లాగా తయారు చేయాలన్న ప్రయత్నం అంత తొందరగా ఆంధ్రప్రదేశ్కి వచ్చే అవకాశం లేదు. ఆ వాస్తవాన్ని గుర్తించాలి. అందువల్ల ఆంధ్రప్రదేశ్ చెందిన యువతి యువకులు బా బాగా చదువుకున్న వారు దేశ విదేశాల్లో ఎక్కడికైనా ఉద్యోగాలకు వెళ్ళవచ్చు. స్థానికంగా నివసించే మత్స్యకారులు ఇతరులకు మాత్రం ఖచ్చితంగా అక్కడ ఉపాధి ఏర్పడుతుంది. అలాగే వ్యవసాయంతో పాటు నీలి విప్లవం కూడా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలు సంపద, వెల్త్ క్రియేషన్ జరుగుతుంది. వెల్త్ క్రియేషన్తో పాటు ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి, తలసరి ఆదాయం పెరుగుతుంది, జిఎస్టిపి పెరుగుతుంది, అలాగే జిఎస్టి ఆదాయం వస్తుంది, ప్రభుత్వ ఆదాయం పెరుగుతుంది. అప్పులు తీర్చటము, లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు చేయటము, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడము పెద్ద కష్టం కాదు ప్రభుత్వానికి. అంటే it takes a little time.